ఇక్కడ నా లెక్క తప్పనట్టుంది. పొద్దుగాల పొద్దుగాల ఏందే నీ కక్కుడు?
ఇదేమన్నా ఇంటర్ రిజల్టా ఊకునే తప్పడానికి? నీ లెక్కలు కదా గట్టిగానే ఉంటాయి.
ఆహా, ఈ ఎండాకాలంలో చికెన్లు బిర్యానీలు తినొద్దని చెప్పిన, విన్నావే నా మాట? గట్టే ఉంటుంది.
ఆహా, అదేం కాత్తి,
మరి లేకపోతే ఏందే?
నేను నీళ్ళు పోసుకున్నానండి.
ఏహ, తానికే నీళ్ళు దొరుకుతలేవంటే ఎలాగాని నీ వాళ్ళ నీళ్ళు పోసుకుంటున్నావేందే?
కాకా, ఓ కాకా, ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు కాకా?
మీ చిన్నమ్మ నేను అష్టసేపు ఆడుతున్నావురా.
అయ్యో, ఇప్పుడంత ఐటగారం అవసరమా కాకా?
మళ్ళీ ఏం చెప్పాలిరా, మీ చిన్నమ్మకు ఒంట్లో బాగలేదురా.
బాగాలేదని బస్ స్టాండ్ తీసుకెళ్తావా ఏంది? దవాఖానాకి తీసుకెళ్ళాలి.
అంతేనారా?
అంతేనంటే ఏంది కాకా, ఈ కాలంలో చిన్న జ్వరం అనుకుంటే చికెన్ గున్ని అవుతుంది.
వామ్మో, ఏ పోదాం పాయ దవాఖానకు, ఎందుకైనా మంచిది. ఏమే ఎంతసేపు తయారైతావే, ఇంకెప్పుడు పోదాము? వెళ్ళే నడువు.
వస్తున్నా.
ఓ వదినా, జర ఇల్లు చూస్తుండు.
ఏందే మనం ఏడికి పోతున్నాం? నీ పుట్టింటికి పోతున్నావా? హాస్పిటల్ ఐసీలో పండుకొని పోతున్నావా?
అయ్యో అట్లాంటివేందే?
లేకుంటే ఈ బ్యాగ్ ఏంది? ఓ సూడోది నానుడేంది? లోపల పెట్టుపా.
ఓ కాకా, పైసలు అయితే మస్తు తీసుకురా.
ఏందిరా, దేనికిరా?
మనూరి డాక్టర్ మనుషుల్ని చూడాడు, రిపోర్ట్లే చూస్తాడు. ఆ రిపోర్ట్లకు బొచ్చుడు పైసలు కావాలి.
ఏ ఉన్నాయి లేరా, ఈ పైసలతో వచ్చింది లొల్లి.
ఇక నేను వెళ్ళొస్తా కాకా.
అరే జర దవాఖాన దగ్గర రారా, మర్చిపోకురావు.
ఏ వస్తుంది.
శ్రీను, నీ వయసు ఎంతయ్యా?
మొన్ననే ఎండాకాలానికి మొదలు నలభై ఏళ్ళు వచ్చినాయి సార్.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అయినా డాక్టర్ సార్ నా పెళ్ళానికి ప్రాబ్లం కానీ నన్ను అడుగుతురు సార్.
చిన్నప్పుడు గజనీ గోరీ దాడుల గురించి విన్నానయ్యా.
ఇప్పుడు ఆ చరిత్ర ఎందుకు సార్?
మీ కాక చరిత్ర సృష్టించిండయ్యా ఈ వయసులో.
అసలు ఏమంటారు డాక్టర్?
నీ పంట పండిందయ్యా.
ఆగో ఏం పంట పండింది సార్? రెండు ఎకరాల పొలం ఎత్తి ఎండే పీకే ఏడ పండింది సార్?
అదృష్టవంతుడు శ్రీను, నీ ఇంటి పంట పండింది.
మీరు ఏం చెప్తున్నారు డాక్టర్, నాకు ఏం సమజైతలేదు.
ఏం లేదమ్మా, నా దగ్గరకు వచ్చిన పేషెంట్ కన్నా నేనే ఎక్కువ కంగారు పడతా, అందుకే ఇన్ని టెస్టులు చేయిస్తున్నా.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఇంతకు ముచ్చట సంబరం మీద వాడి మొగను మర్చిపోయినట్టు అసలు నా పెళ్ళానికి ఏమైంది డాక్టర్?
శ్రీను, నువ్వు తండ్రి కాబోతున్నావయ్యా.
Thank you doctor.
Over action చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
ఇంకా నయం లేడీ డాక్టర్ కాలేదు.
సక్సెస్కు చిరునామావయ్యా నువ్వు శ్రీను.
కాకా, success is not a destination, success is a journey.
బాగా చెప్పినావయ్యా నువ్వు.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డాక్టర్?
నీ భార్యని కాలు కింద పెట్టకుండా చూసుకోవాలయ్యా. ఎందుకంటే మొదటి మూడు నాలుగు నెలలు క్రూషియల్ టైం కాబట్టి బరువులు మోయించొద్దు. ఇగో ఐరన్ ట్యాబ్లెట్లు, ఇకపోతే బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ రాసిస్తున్నా, వీటిని వాడుతుండండి. ఇకపోతే వీక్లీ ఒకసారి వచ్చి టెస్టులు చేయించుకోండి, అబ్జర్వేషన్లో ఉండాలి, ఓకేనా? జాగ్రత్తగా చూసుకోవాలి మీ భార్యని, ఓకే కదా?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
సరే శ్రీను, ఇగో ఇవి వాడుతుండండి.
మంచిది డాక్టర్, అలాగే. ఇన్ని రోజులు నన్ను చూసుకుంది, ఇప్పుడు నేను ఆమెను చూసుకోవాలి. మంచిది డాక్టర్.
మంచిది మంచిది, వెళ్ళండి అమ్మా, మంచిది.
వెళ్ళొస్తాను డాక్టర్.
ఆ డాక్టర్ సార్ రాసిండు ఏ కాంప్లెక్సో, బి కాంప్లెక్సో, సి కాంప్లెక్సో. జర ఆ కాంప్లెక్స్లన్నీ లేయి జర, నాకేం అర్థమవుతలేదు.
ఇగో తీసుకో.
మంచిగా చూసి మంచిగా
సరే నేను వెళ్ళొస్తా కాకా, చిన్నమ్మని జాగ్రత్త చూసుకో.
మంచిది మంచిది.
రైట్, సరే కాకా.
అరే నీ ఎండ సలగుండా రావురా సినీ, నీకో శుభవార్తరా.
ఈ శ్రీకాంత్ గాడు అప్పుడే ఊరంతా టామ్ టామ్ చేసినట్టుండుగా.
నేను ఇటు మాట్లాడుతుంటే నువ్వు అటు చూస్తావేంద్రా?
అవునే తాత, ఇంతకాలానికి నేను తండ్రినవుతున్నా.
అరే మంచిదిరా, మంచి మాట చెప్పినవరా కా ఇన్నాళ్ళకైనా. అరే అయినా నేను చెప్పాలనుకున్నది ఇది కాదురా, మా బాయికాడ బోర్ వేసిన బోర్లో నీళ్ళు పడ్డాయి అంతే.
సరే తీ తాత, ఇన్నాళ్ళకైనా మనకు మంచి రోజులు వచ్చినాయే.
ఏదేమైనా కష్టపడ్డోళ్ళకే ఫలితం ఉంటుందిరా.
చాలే కానీ తన్ను వస్తుంది, జల్దీ పా.
సరే మల్లన్న, మళ్ళా కలుద్దామే.
సరేరా. అరే ఈ తొమ్మిది నెలలు పెళ్ళాన్ని మంచిగా చూసుకోరు, మళ్ళా కలిసినప్పుడు మంచి దావత్ తీయాలి. అదే చెప్తున్నా, మరొక మళ్ళా.
ఓ మామ పిలుస్తుంటే గట్ల పోతున్నావేందే? కాక కాక తండ్రి అవుతున్నావు, కనీసం నాకు చెప్ప కూడా చెప్పవా? ఇదేనా మర్యాద? రేపు మామ నీకు బిడ్డ పుడితే నాకు ఇష్టం లేవుగా ఇక.
చెప్తేనేమో ఇన్నాళ్ళకు తండ్రి అయినా తీయరా అంటున్నారు, చెప్పకపోతేనేమో నువ్వు అంక తండ్రి అయినా తీయ అంటున్నారు.
అందుకే ఇవన్నీ పట్టించుకోదే మామ, మన పని మనం చేసుకుంటే సప్పుడేకి వెళ్ళిపోవాలి.
అబ్బా తన్ను వస్తుంది చెప్పినా కదా, తొందరపా.
సరే మంచిది అల్లుడు, బయలుదేరుతా.
సరే మంచిది మంచిది, పోయిరా పోయిరా, కానీ అత్తనైతే మంచిగా చూసుకో, అసలే వట్టి మనిషి కాదు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఓ కాకా, ఓ కాకా, ఏం చేస్తున్నావే? చిన్నమ్మతోటి ఇన్ని ఇన్ని పనులు చేపిస్తున్నావు.
ఏందిరా ఏందిరా ఒక్కడే పిలుచు పిలుస్తున్నావు? ఏమన్నా కొంపనట్టుకపోయినట్టు?
ఒకసారి అటు చూడు.
వామ్మో వామ్మో, ఎంత పని చేస్తున్నావే. ఆగా మెల్లగడు మెల్లగడు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
అరే ఇది మన బరువా? నీకేం పని లేదు, నీ కాకకేం పని లేదు.
అబ్బా ఏం కష్టం వచ్చారా, కమ్మగా తిని రోడ్ల మీద.
సీను, ఓరు సీను, అరే సీనుగా,
ఎవరు?
నేను రా తాతని.
ఏం పని తాత?
జర తీరా, జర మాట్లాడేది నీతోటి.
ఓ జర పని మీద ఉన్నా.
నీ పని చాలా ఉండా తీరా అంటే రెండు ముచ్చట్లు మాట్లాడేదంటే.
ఏ ఆ వస్తున్నా.
ఏంద్రా సీనుగా, తలుపు తినే కిందసేపు పట్టిందేంద్రా?
ఏ తీస్తూనే ఉంది తాత.
ఏం చేస్తున్నావురా లోపల? అరే నీ అరే సీనుగా బట్టలు ఉతున్నావురా?
ఏం చెప్పాలనే తాత, నా పెళ్ళం ముందే ఒట్టి మనిషి కాదా, బరువు మనిషి. డాక్టర్ ఏమో పని చేయొద్దని చెప్పే, ఏం చేయాలనే
అరే మర్మడా, తేలు పెత్తనం ఇస్తే తెల్లవారు కుట్టిందట, అట్లుందిరా నీ భాగవతం.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఏం చెప్పాలనే తాత, ఏజ్ మీద పడ్డాక దేవుడు పిల్లలు కాబట్టి.
నీ పెళ్ళానికి ఏది కోరితే తినబెట్టరా, సంతోషంగా ఉంచురా, పండంటి బిడ్డనిస్తుందిరా అది.
సరే మంచిది తాత.
ఒరేయ్ సీనుగా, జర పెండ కలిపి చల్లరా, వాకిలి శుభ్రంగా ఉంటుంది.
యవ్వ ముసలి లెక్కంచెలు చూడనే చూసే.
ఒరే శ్రీనుగా, జర పెండ కలిపి చల్లరా, వాకిలి శుభ్రంగా ఉంటది.
సరే సరే.
పెళ్ళాం లేవలేదురా.
ఏ దానికి సృష్టి ఉన్నది కదా, ఒట్టి మనిషి కాదు కదా.
మన పని మనం చేస్తే తప్పేంది? చేసుకో బిడ్డ చేసుకో.
సరే సరే. వయసులో పిల్లలు కాకపోయేది, నలభై ఏళ్ళ వయసులో పిల్లలు కాబట్టి నానా శరవర్తి రామశంకరా.
అయ్యా ఏం చాతనైతలేదానే?
ఏమోనే.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఎంతో కష్టపడి షార్ట్ ఫిల్మ్ రూపొందించాం.
హాయ్,
మీకు గనక మా షార్ట్ ఫిల్మ్ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
గంట గుర్తు మాత్రం గట్టిగా నొక్కండి.
Bye friends.